ఏమీ లేదు. దయచేసి మీరొక్క తూరి మీ మనస్ఫూర్తిగా మనకు తెలుగుదేశం మేలు చేసిందా, వైఎస్ఆర్ పార్టీ మరి రాజశేఖర రెడ్డి సుపుత్రుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి మేలు చేసిందా అని ఒక తూరి మీరు ఆలోచన చేసే టైము దగ్గరికి వచ్చింది. మనం ఇప్పుడు దాదాపు అరవై రోజుల లోపల మరి ఈ యొక్క దుర్మార్గులైనటువంటి పార్టీలు, మనకు వ్యతిరేకమైన పార్టీల వాళ్ళందరితో కూడా మనం ముందుకెళ్ళి మన పార్టీని గెలిపించుకునే ఆవశ్యకత ఇప్పుడు ముందుకు రావాలి. మీరందరూ ముందుండాలి. మరి గతంలో చంద్రబాబు గారు మరి రైతులకు రుణమాఫీ అని చెప్పి రెండు విడతలు రుణమాఫీ చేసి రెండు విడతలు రుణమాఫీ చేయకుండా ఎగ్గొట్టిండు. మరి అలాగే కరెంటు కూడా మాఫీ కాదు అని చెప్పి రైతులకు అని చెప్పినాడు. మరి ఇక్కడికి వచ్చిన కుటుంబానికి మరి ప్రియతమ ముఖ్యమంత్రి పెట్టిన ఉచిత మరి ఇప్పుడు ఇవన్నీ ఉచిత లక్ష రూపాయల నుంచి నాలుగు లక్షల రూపాయలకు పైన మా ఊర్లో అయితే పక్షి తెలుగుదేశం లీడర్కి ఐదు లక్షల తొంభై వేల రూపాయలు డబ్బులు పడింది. మరి అటువంటి రెడ్డి ఇది తెలుగుదేశమా, వైఎస్ఆర్ పార్టీ, కాంగ్రెసా అని అనకుండా కూడా అందరికీ కూడా తగి ఒకే విధంగా ఎంత డబ్బులు వస్తే అంత డబ్బులు ఇవ్వడం జరిగింది. మరి కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క రెండు నెలల్లో మరి ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మనం అందరం కూడా ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించాలి. అలాగే మన సుధారాణి మేడం గారు మరి అందరికీ కూడా మనం సవ్యంగా మీ అందరికీ కూడా ఏ పథకాలు కావాలన్నా ఏమి కావాలన్నా కానీ మరి చేసే వ్యక్తి, ఇంత మంచి వ్యక్తి మనకి ఎన్ని రెండు తొళ్ళు కూడా గతంలో ఎమ్మెల్యే చేసుకున్న వాళ్ళు ఎవరు లేరు. మరి ఇటువంటి మంచి వ్యక్తిని మనం తిరిగి మళ్ళా ఎమ్మెల్యే గెలిచి గెలిపించుకునే ఆవశ్యకత మనకుంది. మీరు ముందుకు మేమొక్కరం అనుకుంటే ఏమి కాదు, ఈ స్టేజ్ మీద కూర్చున్నాం కానీ మా మాలో ఏమి లేదు. మీరు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కన్ను తెరిచి ఖచ్చితంగా గెలిచాలని చెప్పి మీరు నిలబడితే ఇప్పుడు వచ్చిన తొంభై వేలకి ఏమాత్రం తగ్గకుండా గెలిపిస్తారని ఆశిస్తూ మీ అందరికీ శిరసు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను. జై జగన్, జై ఆంధ్ర మహిళలకి జై.
పోలిరెడ్డి గారు కూడా, మా పోలిరెడ్డి గారు, రామసుబ్బారెడ్డి గారు.